ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బడ్జెట్లో పొందుపరిచిన అంకెలు పుస్తకాల్లో ఎక్కడా కూడా పుస్తకాల్లో కానీ లేకపోతే ఆ డబ్బులు ఎటు కూడా కనపడలే. ఊనే వీళ్ళు బడ్జెట్ పేపర్లో మాత్రమే చూపించారు. సో అలాంటి పరిస్థితి నుంచి వాళ్ళ వాస్తవ పరిస్థితి చంద్రబాబు గారు ఇటు అభివృద్ధిని అటు సంక్షేమాన్ని రెండు కళ్ళుగా తీసుకెళ్ళి సంక్షేమానికి పెద్దపీట వేయాలా, అభివృద్ధి అంతా గుంటలు లేని రోడ్లు చూడాలని చెప్పారు డిసెంబర్ లోపు. దానికోసం అమౌంట్లు ఇవ్వటం జరుగుతోంది, పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా డిసెంబర్ నెలాఖరు లోపు ఎక్కడ కూడా గుంత కనపడకూడదు ఈ ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పారు. మరి ఎట్లాంటి రోడ్లు ఏ విధంగా నిన్న కానూరు వెళ్ళాను నేను. గతంలో కానూరు వెళ్ళటానికి వీలు పడిన పరిస్థితుల్లో దాని కానూరు ఏదైనా ఒక స్పాట్కి వెళ్ళాలంటే రకరకాల చుట్టూ తిరిగి మంచి రోడ్లన్నీ ఎత్తుక్కుని వెళ్ళాల్సిన పరిస్థితి నుంచి వాళ్ళు నిన్న వెళ్తే శుభ్రంగా మొత్తం రోడ్డు తయారవుతుంది. సో ఇది చిత్తశుద్ధి, చంద్రబాబు గారు చెప్పిన మాటకి చేసే పనులకి చిత్తశుద్ధి. నువ్వు అబద్ధాలు చెప్పేసి ఏదేదో ఆయన చేయట్లేదని చెప్పి ఆయన మీద అవాకులు చివాకులు పేలినంత మాత్రాన ఎక్కడ కూడా నిజం నిదానంగా తెలుస్తుందేమో కానీ బట్ నిజం నిజంగానే తెలుస్తుంది, ఖచ్చితంగా అది బుద్ధి చెప్పుద్దని తెలియదు.